పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ, దేని స్వరూపమైనను విగ్రహమైనను నువ్వు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజించకూడదు. ఏలయనగా నీ దేవుడు యెహోవానగు నేను రోషము గల దేవుడను. హల్లెలూయా. ఇప్పుడు ఆ ప్రజలపైకి కాల్చేసేంత కోపం ఎందుకు వచ్చింది? ఇరవై అధ్యాయంలో దేవుడు చెప్పాడు ఏ రూపాన్ని చేసుకోకూడదని. ముప్పై రెండో అధ్యాయం చేసుకుంటున్నారు. దేవుడు చెప్పిన ఆ మాటకు వ్యతిరేకంగా పెద్ద బొమ్మను చేసుకున్నారు, పెద్ద విగ్రహాన్ని చేసుకున్నారు. చదువు ఐదో వచనం, ముప్పై రెండు. పైన కూడా చదువు నాన్న. రెండో వచనం కాంచి చదువుకుందాం. రెండో వచనం కాంచి, అందుకు అహరోను మీ భార్యలకు, మీ కుమారులకు, మీ కుమార్తెలకు చెవులున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెండని వారితో చెప్పగా, ప్రజలందరూ తమ చెవులున్న బంగారు పోగులను తీసి అహరోను యొద్దకు తెచ్చిరి. అతడు వారి యొద్ద వాటిని తీసుకొని పోగులతో రూపము ఏర్పరిచి దాన్ని పోత పోసిన పోత పోసిన దూడగా చేసెను. అప్పుడు వారు, ఓయి ఓ ఇజ్రాయేలు, ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా ఇదే అనెను. ఏం చెప్పాడు దేవుడు? ఇరవై నాలుగులో ఇరవై ఇరవై అధ్యాయం నిర్గమకాండం నాలుగు వచ్చిన చెప్పాడు, ఆకాశం అందైనను భూమి అందైనను భూమి కింద నీళ్ళ అందైనను ఏ రూపమును ఉండకూడదు. ఇక్కడ ఒక రూపాన్ని చేసు. కారణం ఏంటి? కారణం ఏంటంటే ఒకటే, వాళ్ళు వాక్యం వినలా, వాళ్ళు వాక్యం వినలా. అందుకని వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. దేవుడు మాట్లాడుతున్న మాటలు వాళ్ళు వినలా, అహరోను వినలా, ఇజ్రాయెల్ ప్రజలు వినలేదు. ఇంటే చెప్పరా, ఇంటే చెప్పరా బాబు, రూపాన్ని ఉంచుకోకూడదని దేవుడు చెప్పాడు, నువ్వెందుకు రూపం చేస్త రూపాన్ని తెచ్చుకుంటున్నావు? మోషే ఒక్కడే విన్నాడు కాబట్టి దాని మీద విరక్తి కలిగిచ్చేసి దాన్ని కాల్చేసి బూడిద చేసి ఆ నీళ్లు ప్రజలకు తాపించేసాడు. వాళ్ళు వినలా, వాళ్ళు వినలా. ఏం వినలేదు చెప్పండి? వాక్యం వినలేదు, వాక్యం వినలేదు. అందుకని బైబిల్లో ఒక మాట రాసుంటుంది, నూట పంతొమ్మిది కీర్తన చదవద్దు, నూట పంతొమ్మిదో నూట పద్దెనిమిదిలో రాసుంటుంది, అయ్యా నీ ధర్మశాస్త్రంలో నుంచి ఆశ్చర్యకరమైన సంగతులు చూచులాగున నా కళ్ళను తెరవమంటాడు. నాకు చాలా ఇష్టం ఆ వాక్యం, ఆశ్చర్యకరమైన సంగతులు. అలాంటి వాక్యాలు మీ ఇంట్లో ఉండాలి. ఎలాంటి వాక్యాలు ఉండాలి? ఆశ్చర్యకరమైన సంగతులు నీ ధర్మశాస్త్రముల నుంచి ఆశ్చర్యకరమైన సంగతులు చూచులాగున నా కళ్ళు తెరువు.
మనం ఏం పెట్టుకుంటామంటే ఈ ఇంటికి యేసుక్రీస్తు ప్రభువారే చెప్పాలి పెద్దగా, ఈ ఇంటికి యేసుక్రీస్తు ప్రభువారే అధికారి. మరి ఆయన ఈ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి చూద్దాం, ఇల్లు చేస్తారా? వాస్తవానికి గుర్తుపెట్టుకున్న మాట చెప్తాను, ఆ ఇంటికి యేసు ప్రభువారే అధికారి అయితే నిన్న ఇంట్లోకి రానీయుడు, రానీయుడు. ఆ ఇంట్లో ఎవరు ఉంటారు? నీతిమంతులు, అబద్ధమాడిన వారు, ఆయన ఆరాధించేవారు ఉంటారు, దానిలో ఆయన కనపరిచేవారు ఉంటారు. మొన్న చెల్లెలు ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళాను, భలే మంచి మంచి వాక్యాలు ఉన్నాయి. ఒక వాక్యమైన నా దృష్టి పడింది. అసలు ఆ వాక్యం భలే ఉందనుకో, ఆ వాక్యం ఏందని నన్ను అడగబాకండి మీరు, దయచేసి మీకు దండం పెడతా. నేను అన్నాను వెంటనే అది తీసుకు దాచిపెట్టమ్మన్నా. ఎందుకన్నా బాగుంది అంటున్నాడు. అసలు మనకు వద్దులేం అలాంటి. ఒకవేళ ఆ వాక్యం నిజమైతే మీరు ఇంట్లో ఉండరు, ఉండరు. వాళ్ళనే కదా, ఏ ఇల్లు కూడా ఉండదు అంతే. యేసు ప్రభు ఈ ఇంటికి అధికారి అయితే చూడండి, ఇక్కడ మాట్లాడుకున్నట్టు రోడ్డు మీద మాట్లాడుకున్నట్టు ఇక్కడ మాట్లాడుకుంటామా చెప్పండి? రోడ్డు మీద మనం వ్యసన పడతాం, అసూయించుకుంటాం, అసూయతో ఉంటాం, ద్వేషిస్తూ ఉంటాం. మందిరంలో ద్వేషిస్తామా? మరి మన ఇంట్లో, మన బెడ్రూమ్లో, మన హాల్లో, అలాంటి ఇంట్లో దేవుడు ఉంటాడంటావా? అధిపతి ఆయన. అబ్బా, ఏది అసలు ఏమి రాశారు అసలు మీరు, అసలు ఏమని అర్థం కావట్లేదు మిమ్మల్ని. ఆ రాసిన దేవుడే కానీ ఆ పదాలకి మనిషి లోబడిపోతాడేమో దేవుడు చెప్పాలి, సంతోషపడ్డావు. ఆ పదాలకు మనిషి సంతోషపడతాడు చూడంగానే, దేవుడు సంతోషపడ్డావు. మనం పెయింట్ వేయక ముందు ఆ డోర్కి నాకు ఒక మాట ఇష్టం, ప్రైజ్ the lord అనే మాట ఎక్కడ పోయినా ఉండాలి నాకు. అది దాని మీద పెట్టాను. ఒక పాస్టర్ గారు చూసేసి నాకు ఫోన్ చేసి తెగ మెచ్చుకుంటున్నాడు. నాకు ఏంటంటే నిజంగా ఒక ఒక మనిషి ఉండి వందనాలు చెప్పినట్టు మీరు భలే పెట్టారు బెదరు, యేసు ప్రభు welcome పెట్టినట్టు పలికినట్టుంది, దేవుడే welcome పలికినట్టు ఉందని చెప్పేసి అంటున్నాడు. నన్ను పొగటం చాలయ్యా, వేరే వాక్యాలు ఏం పెట్టాలి నాకు అర్థం కాక ప్రైజ్ లార్డ్ ఏం పెట్టాని చెప్పేస్తాను నేను.